జాన్, అరకు నుంచి వచ్చావు అంటే కదా, బేసిక్స్ లెవెల్ అంటే ప్రీవియస్ మనకి ఎక్స్పీరియన్స్ అంటే లేదు, జీరోతో వచ్చావు.
అవును సార్. ఎస్.
వచ్చినప్పుడు కూడా నాకైతే ఎక్స్ప్లెయిన్ చేశాడు, సార్ నేనైతే ప్రజెంట్ నా పరిస్థితి, నాకు మ్యారీడ్, ఈ ఫీల్డ్ ఏదిలో నే బాగా నేర్పించగలరు అంటే ఇది కూడా నేను చాలా కష్టపడి నేను పే చేస్తున్నాను సార్, నేను నిజంగా నేర్చుకోగలనా లేదా అని నువ్వు అడిగావు.
అడిగాను.
సార్ మ్యారీడ్, రేపు ఒక రోజు అప్పు ఇచ్చి అప్పు చేసే ఇవ్వాలి, రేపు ఒక రోజు షాప్ పెట్టుకుంటే నేను. ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు క్లాసెస్ ఎలా జరిగాయి, ఏం నేర్చుకున్నావు, మేము ఇచ్చిన కంటెంట్ తోటి ఏదైతే నేర్పించామో అది నీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనిపించిందా? నీకు ప్రాక్టికల్గానే వర్క్ చేయించాం సర్వీస్ అవుట్లెట్లో కూడా, అలాగే అక్కడ కూడా నీకు మొత్తం అంతా కూడా ప్రతిదీ చేయించాం. ఎలా అనిపిస్తుంది? ఎవరైతే మన వీడియో చూస్తారో, వీడియో చూసినప్పుడు చాలా మంది నేను ఫ్రెషర్స్ని, నాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, నేను చాలా తక్కువ చదువుకున్నాను, నేను నేర్చుకోగలనా లేదా అంటే నేర్చుకోవాలని చాలా మంది తపన ఉంటుంది, నేర్చుకోగలనా లేదా అంటే ఇప్పటి వరకు మామూలు షాప్ ఓనర్స్ ఆర్టీ చేసాము. కామన్గా నువ్వు చెప్పేదాన్ని బట్టే వాళ్ళకి నిజంగా నేర్చుకోగలను లేదా అనేది ఒక కాన్ఫిడెన్స్. నువ్వు ఇక్కడ ఏం నేర్చుకున్నావు అది చెప్పు చాలు, అంతే.
ఓకే. హాయ్ అండి, నా పేరు జాన్ బాబు. నేనైతే అరకు నుంచి వచ్చాను. అయితే ఈ ఫీల్డ్లోకి రావాలనిపించినప్పుడు ఎక్కడ జాయిన్ అయితే బాగుంటుంది అనేసి నా ఆలోచనతో ఉన్నాను. అయితే నాకు ఎవరు కూడా పలానా దగ్గర జాయిన్ అయితే బాగుంటుంది అనేసి చెప్పేవాళ్ళు కూడా లేరండి. అయితే నేను ఎలాగా దీని గురించి తెలుసుకోవాలి, ఎక్కడ జాయిన్ అయితే బాగుంటుంది అనేసి ఆ యూట్యూబ్లో అయితే కొన్ని అకాడమీ గురించి సెర్చ్ చేశానండి. అది సెర్చ్ చేసిన తర్వాత ఎక్కడ జాయిన్ అయితే బాగుంటుంది అనేసి తర్వాత మన PCC Academy గురించి తెలుసుకున్నాను యూట్యూబ్లో. అయితే తెలుసుకున్న తర్వాత వైజాగ్ అయితే రావడం జరిగిందండి. వైజాగ్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఆఫీస్కి రాకముందు కొంతమందికి అక్కడ జాయిన్ అయితే బాగుంటుందా, ఎలా చెప్తారు అనేసి చాలా మందికి అడిగానండి. అడిగిన తర్వాత చాలా బాగా చెప్తారండి, బేసిక్ నుంచి ప్రతిదీ కూడా వివరించి బాగా చాలా బాగా చెప్తారని చెప్పారు. అయినప్పటికీ నాకు సందేహం ఉండింది మనసులో. అయితే ఎలాగైనా జాయిన్ అవ్వాలనేసి ఒక ఆలోచనతో ఉన్నాను కాబట్టి ఒకసారి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది అనేసి ఆఫీస్కి రావడం జరిగింది. ఆఫీస్కి వచ్చిన తర్వాత సార్తో మీట్ అయ్యాను. ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడడం జరిగింది. అయితే నాకున్న సందేహాలు సార్కి అడిగిన తర్వాత ప్రతిదీ కూడా చాలా చక్కగా చెప్పడం వల్ల నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అంటే అక్కడ వచ్చిన తర్వాత కూడా ఈ ఫీల్డ్లో నాకు నేర్చుకోవాలని ఉంది, కాకపోతే నేను నేర్చుకోగలనా, బేసిక్ మనకేం తెలియదు కదా, మొబైల్ గురించి ఏది కూడా మనకు తెలియదు కాబట్టి ఇది నేర్చుకోగలనా లేదా అని ఒక చిన్న డౌట్ ఉండింది. అయితే సారు దాని గురించి నాకు చెప్పిన తర్వాత ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ప్రతిదీ కూడా చాలా బాగా చాలా చక్కగా నేర్పిస్తారు, నేర్చుకోవచ్చు.
నేర్చుకున్న తర్వాత మనకు ఫ్యూచర్ ఉంటుందని ఒక కాన్ఫిడెన్స్తో నేనైతే ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఈ PCC Academy లో అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అయితే జాయిన్ అయిన తర్వాత కూడా మనకు క్లాసెస్ పృథ్వీ సార్ చెప్పడం కానీ, హార్డ్వేర్ గురించి వినయ్ సార్ చెప్పడం కానీ, అదే రామ్ సార్ చెప్పడం, వీళ్ళు ముగ్గురు చెప్పే విధానం చాలా బాగా నచ్చిందండి. థీరీ పరంగా మనకి పృథ్వీ సారు ప్రతిదీ కూడా బోర్డులోనండి మనకి ఏ సెక్షన్ ఎలా పనిచేస్తుంది, ఏ సెక్షన్లో ఏటేటి ఉంటాయి కాంపోనెంట్స్లో, ఐసీ రెసిస్టర్ కానీ, అదే డయోడ్స్ కానీ, కెపాసిటర్స్ కానీ ఎలా పనిచేస్తాయి, ఒకవేళ షార్ట్ వస్తే ఏ ఏ ప్రాబ్లం వల్ల షార్ట్ వస్తుంది, ఆ షార్ట్ వచ్చిన తర్వాత మనం ఎలా దాన్ని ఐడెంటిఫై చేసి రీప్లేస్మెంట్ చేయాలనేది ప్రతిదీ కూడా చాలా చక్కగా పృథ్వీ సార్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వినయ్ సార్ కూడా మనకి హ్యాండ్లింగ్, హ్యాండ్ స్కిల్ అనేది కూడా చాలా ఓపికతో మనం ఏ అంటే కంగారు పడి ఏ పొరపాటు చేసినా ఎన్నిసార్లు అడిగినా సరే చాలా ఓపికతో ప్రతిదీ కూడా చాలా చక్కగా రీబాలింగ్ ఎలా చేయాలి, ఎలా రీప్లేస్మెంట్ చేయాలి అనేది ప్రతిదీ చాలా చక్కగా చెప్పారు. అదేవిధంగా రామ్ సార్ విషయానికి వస్తే గ్లాస్ వర్క్ అండి, చాలా ఈజీగా, అంటే గ్లాస్ వర్క్ అంటే నేను ఏదో ఉంటుంది అనుకున్నాను, ఎలా చేయాలి ఏంటి చాలా పెద్దది ఉంటుంది అనుకున్నాను, కానీ దాని గురించి చాలా ఈజీగా ఇలా చేయాలనేసి నాకు తర్వాత తెలిసింది. చాలా చక్క చాలా చక్కగా చెప్పారు. ఈ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అంటే ఎన్ని రోజులు క్లాస్ అయిన తర్వాత నాకైతే ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అంటే ఇక్కడ నేర్చుకున్న తర్వాత ఆహా ఇలాగ ఉంటుంది అనేసి నాకు తెలిసింది. ఇప్పుడైతే నేను ప్రతిదీ ఏది కూడా ఎలా రిపేర్ చేయాలి, ఎలా డయాగ్నోస్టిక్ చేయాలి అనేది ఇప్పుడైతే నేను చాలా ఈజీగా అయితే చేయగలను.
Thank you, thank you very much. చాలా చక్కగా చెప్పారు నిజంగానే.
Thank you sir.
Thank you.